Hi friends, welcome to blessy bangaram. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు మన యొక్క సర్కార్ వాళ్ళు అదిరిపోయే రెండు శుభవార్తలు తీసుకువచ్చారండి. మనకు మూడు పథకాలకు సంబంధించిన డబ్బులైతే జమ చేయబోతున్నారు. సో అన్నదాత సుఖీభవ పథకం, అలాగే pm kisan Samman Nidhi పథకం, అలాగే ఇన్పుట్ సబ్సిడీ డబ్బులు, ఈ మూడు పథకాలకు సంబంధించి మన యొక్క ఏపీ ప్రభుత్వం వారు రైతుల ఖాతాల్లో డబ్బులు జమ చేస్తున్నారు. దీనికి సంబంధించి ఒక కీలక అప్డేట్ కూడా ప్రకటించడం జరిగింది. పూర్తి వివరాలు నేను మీకు తెలియజేస్తాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి, ఆల్ అన్ ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి చిన్న అప్డేట్ ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. ముందుగా మనం చూసుకున్నట్లయితే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు సంబంధించి ఏపీ సర్కార్ ఎన్నికలలో భాగంగా హామీ ఇచ్చిన సంగతి తెలిసిందే. ప్రతి ఒక్క అర్హత కలిగిన రైతు ఖాతాల్లో ఒక్కొక్కరికి 20,000 రూపాయల చొప్పున జమ చేస్తామని ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ప్రకటించడం జరిగింది. సో 14,000 రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం వాటా, 6,000 రూపాయలు కేంద్ర ప్రభుత్వం వాటా. సో మనకు అన్నదాత సుఖీభవ pm kisan సమ్మాన్ నిధుల పథకానికి సంబంధించి ఈ 20,000 రూపాయలు జమ చేస్తారు. సో ఈ యొక్క 20,000లో మొదటి విడతగా మన యొక్క ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు 5,000 రూపాయలు అన్నదాత సుఖీభవ పథకానికి విడుదల చేస్తున్నారు. అన్నదాత సుఖీభవ పథకం విడుదల చేసిన రోజునే pm kisan Samman Nidhi పథకానికి సంబంధించిన 20వ విడత డబ్బులను కూడా అదే రోజు 2,000 రూపాయలు జమ చేయబోతున్నారు. మొత్తం 7,000 రూపాయలు రైతుల ఖాతాల్లో జమ కాబోతుంది. అయితే ఈ పథకానికి సంబంధించి ప్రతి ఒక్క అర్హత కలిగిన రైతులు కూడా ఈకేవైసీ అనేది కంపల్సరీ చేయించుకొని ఉండాలి. అలాగే ఎన్పిసిఐ మ్యాపింగ్ అనేది చేసుకొని ఉండాలి. ఈ రెండు చేసుకున్న రైతుల ఖాతాల్లో మన యొక్క ఏపీ ప్రభుత్వం వారు డబ్బులైతే జమ చేస్తారు. rythu barosa పథకం కింద 5,000 రూపాయలు అంటే అన్నదాత సుఖీభవ 5,000 రూపాయలు, pm kisan Samman Nidhi పథకానికి సంబంధించి 2,000 రూపాయలు, మొత్తం 7,000 రూపాయలు రైతుల ఖాతాల్లో అయితే జమ చేస్తారు. అలాగే మనం చూసుకున్నట్లయితే మనకు ఈ నెల 12వ తారీఖున మనకు ఈ డబ్బులు జమ చేస్తామని చెబుతున్నారు. కాకపోతే మనకు జూన్ 4వ తారీఖున క్యాబినెట్ మీటింగ్ అయితే ఉందండి. ఈ క్యాబినెట్ మీటింగ్లో మనకు అన్నదాత పిఎం కిసాన్ల డబ్బులు ఎప్పుడు విడుదల చేస్తారు అనేది కూడా విడుదల చెప్పడం జరుగుతుంది. ఆల్రెడీ మనకు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించినటువంటి మార్గదర్శకాలు కూడా విడుదల చేయడం జరిగింది. సో అర్హత కలిగిన ప్రతి ఒక్క రైతు కూడా ఈ డబ్బులను పొందుకోవచ్చు. సో ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకున్న వారికి ఈ ఖాతాల్లో అయితే నేరుగా డీబీటీ పద్ధతిలో డబ్బులు అయితే జమ అయిపోతాయి. సో అర్హత కలిగిన ప్రతి ఒక్కరూ కూడా ఈకేవైసీ చేయించుకొని ఉండాలి. అలాగే ఈ మధ్యకాలంలో రైతు గుర్తింపు కార్డు కూడా అడుగుతున్నారండి.
ఎవరైతే రైతులు రైతు గుర్తింపు కార్డులు అంటే మీరు రిజిస్ట్రేషన్ అనేది చేసుకొని ఉండాలి. రిజిస్ట్రేషన్ చేసుకున్న ప్రతి ఒక్కరికి రైతు గుర్తింపు కార్డు అనేది ఇవ్వడం జరుగుతుంది. ఈ రైతు గుర్తింపు కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి కూడా రైతులకు విడుదల చేసే ప్రతి ఒక్క పథకం కూడా అమలవుతుంది. సో మీరు మీ సేవా కేంద్రంలో కానీ, rythu barosa కేంద్రం, రైతు సేవా కేంద్రాలలో కానీ అప్లై చేసుకున్నట్లయితే మీకు రైతు గుర్తింపు కార్డు అయితే ఇస్తారు. ఆ రైతు గుర్తింపు కార్డు మీ దగ్గర ఉన్నట్లయితే మీకు అన్ని విధాలా ఉపయోగపడుతుంది. అది ATM size కార్డులో అయితే ఇస్తారండి. సో మీ యొక్క వివరాలు, మీ యొక్క పంట వివరాలు పూర్తిగా అందులో పొందుపరిచి ఉంటాయి. సో దాంట్లో మనం కానీ QR code scan చేసుకున్నట్లయితే మొత్తం వివరాలన్నీ మనకు తెలిసిపోతాయి. ఆ విధంగా గుర్తింపు కార్డు అయితే ఇవ్వడం జరుగుతుందండి. సో ఈ గుర్తింపు కార్డుతో పాటుగా ఎవరైతే కౌలు రైతులు ఉన్నారో వారికి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి 20,000 రూపాయలు డబ్బులు జమ చేయబోతున్నారు. సో ఆ డబ్బులు రావాలంటే కౌలు రైతులు కూడా గుర్తింపు కార్డు అనేది చేయించుకొని ఉండాలి. గుర్తింపు కార్డు చేసుకున్న వారికి ఈ యొక్క డబ్బులు అయితే విడుదల చేస్తారు. సో pm kisan డబ్బులు అయితే రైతులకు రావు, కానీ 20,000 రూపాయలు అన్నదాత సుఖీభవ పథకం కింద కౌలు రైతులకు వారి ఖాతాల్లో అయితే జమ చేస్తారు. అలాగే మనకు మరో పథకం కూడా అమలు కాబోతుందండి. సో రైతులకు సంబంధించి ఖరీఫ్ సీజన్ అయితే మనకు మొదలైంది కాబట్టి చాలామంది పంట నష్టపోయిన వాళ్ళు ఉంటారు. అలాంటి రైతులకు ఇన్పుట్ సబ్సిడీ డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు. ప్రస్తుతం వేసవికాలం ముగిసిపోయి నైరుతి ఋతుపవనాలు ప్రవేశిస్తున్న సమయంలో ఈ యొక్క ఖరీఫ్ పంట కోసం రెడీ అవుతున్న రైతుల కోసం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఒక కీలక నిర్ణయం అయితే తీసుకుంది. ఈ పథకానికి సంబంధించి నిధులు రిలీజ్ చేసింది. ఈ క్రమంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రైతులు సకాలంలో పంటలు వేసుకునేందుకు ఎటువంటి ఇబ్బందులు కూడా పడరు. అయితే మనకు ఈ యొక్క ఇన్పుట్ సబ్సిడీ సంబంధించి ఏపీ ప్రభుత్వం వారు డబ్బులు కూడా జమ చేస్తున్నారు. సో అయితే మనం చూసుకున్నట్లయితే కనుక జూన్ 4వ తారీఖున జరగబోతున్నటువంటి క్యాబినెట్ మీటింగ్లో రైతులకు సంబంధించి ఇన్పుట్ సబ్సిడీ డబ్బులు అయితే విడుదల చేయడానికి మన యొక్క ఏపీ ప్రభుత్వం వారు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. సో మనకు చూసుకున్నట్లయితే కనుక ఉద్యాన పంటలు ఏవైతే ఉన్నాయో వరి, వేరుశెనగ, టమాటా, అరటి ఇలాంటి పంటలకు సంబంధించినటువంటి రైతులకు డబ్బులైతే జమ చేస్తారు. సో మనం అదేవిధంగా చూసుకున్నట్లయితే కనుక మనకు హెక్టారుకు 17,000 రూపాయల చొప్పున డబ్బులైతే జమ చేస్తారండి. సో రైతుకు ఒక హెక్టారుకు 17,000 రూపాయలు డబ్బులైతే ఇవ్వడం జరుగుతుంది. సో ఎవరైతే అర్హత కలిగిన రైతులు ఉన్నారో వీరు కూడా ప్రతి ఒక్కరు కూడా ఈకేవైసీ అనేది చేసుకొని ఉండాలి. సో అలాగే మీరు గుర్తింపు కార్డు అనేది కలిగి ఉండాలి, NPCI mapping అనేది చేసుకొని ఉండాలి, మీ అకౌంట్ సరిగ్గా ఉందా లేదా అనేది చెక్ చేసుకొని ఉండాలి. అలాగే మీకు కావాల్సినటువంటి డాక్యుమెంట్స్ చూసుకున్నట్లయితే రైతు గుర్తింపు కార్డు, అలాగే పట్టాదారు పాస్ పుస్తకం, మీ యొక్క ఆధార్ కార్డు, అలాగే మీ యొక్క ఫోన్ నంబరు, ఇవన్నీ తీసుకొని మీరు సచివాలయానికి కానివ్వండి, లేక రైతు సేవా కేంద్రాలు, మీ సేవా కేంద్రానికి కానీ వెళ్ళినట్లయితే మీకు వాళ్ళు పొందుపరుస్తారు. సో మీకు ఈ పథకాలకు సంబంధించిన డబ్బులు అయితే రిలీజ్ చేయడానికి మన యొక్క ఏపీ ప్రభుత్వం వారు సిద్ధంగా ఉన్నారు. సో ఇదండి మనకు వచ్చినటువంటి లేటెస్ట్ అప్డేట్. మూడు పథకాలకు సంబంధించిన డబ్బులు విడుదల చేస్తున్నారు. మరిన్ని వివరాల కోసం, మరిన్ని అప్డేట్స్ కోసం blessy bangaram ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.